సంక్రాంతికి సినిమా రిలీజ్ అవుతుంటాయి రిలీజ్ అవుతున్న కూడా డైరెక్ట్ ఇన్డైరెక్ట్ నేను కష్టపడి ఎదిగి ఇవాళ ఇండస్ట్రీలో ఈ పొజిషన్ లో ఉన్నందుకు ఎప్పుడు ప్రతి సంక్రాంతికి ఏదో రకంగా కాంట్రిబర్షన్ చేస్తూ నా పైన సో చేస్తూనే ఉంటారు అది ఆల్మోస్ట్ మీరు అందరికీ పెళ్ళిళ్ళు కాదు సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి నడుస్తూనే సో నేను చిరంజీవి గారు మాట్లాడుతూ వారు ఎంత బాగా చెప్పారు దిల్ రాజుకు తెలుసు దేనికి ఎలా ఏం చెయ్యాలి అని ఇది ఎక్స్పీరియన్స్ పరసన కానీ ఈరోజు కొందరు వెబ్సైట్లలో చిరంజీవి గారు మాట్లాడిన దాన్ని ఇంకొకలాగా కలి చేసి రాశారు అవి రెండు ప్రముఖ వెబ్సైట్లే అంటే మీరు నా పైన ఏదో రాసి మీ వెబ్సైట్ ఇంపార్టెన్స్ పెంచుకోవడానికి వేరే వాళ్ళు ఎందుకు అనుకుంటున్నారా మీకు ఇది అవసరమా అంటే రాజు ఏం రియాక్ట్ అవ్వడు సాఫ్టీ వెళ్తాడు అనుకుంటున్నారా తాత తీస్తా చాలా రోజులు వదిలిపడుతున్నాను ఎందుకు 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 సాఫ్టీ సంబంధం లేకుండా ఆ ప్రొడ్యూసర్ వచ్చి మీ దగ్గర మాట్లాడకుండా మీకు ఇంత దమ్ముంటే ఆ ప్రొడ్యూసర్ నన్ను స్టేజ్ పై పిలిచి కూర్చోబెట్టి ఎందుకు ప్రతి సంక్రాంతికి టార్గెట్ చేయాలి ఇంతమంది నన్ను అభిమానిస్తున్నాను కదా నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఇష్టపడతారు ఫైవ్ పర్సెంట్ ఇష్టపడతారా అని ఇష్టపడస్తున్నాను ఒక మనిషిగా నేను అందరినీ సాటిస్ఫై చేయలేదు సాటిస్ఫై చేస్తున్నాను కాబట్టి ఇండస్ట్రీలో నా ఈరోజు ఇంత మంచి పేరు మీ అందరికీ తెలుసు ఒక బ్రాండ్ బిల్డ్ చేశారు వ్యాపారపరంగా వచ్చే కొన్ని కాంట్రిబర్షియల్ ని మీరు గా తీసుకొని ప్రతి సంక్రాంతికి మీ వెబ్సైట్లు మీ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్నిటికి వాడుకుంటున్నారు అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు మొన్న జరిగిన ఈ సంక్రాంతి రిలీజ్ల గురించి చాంబర్లో మీటింగ్ పెట్టి చాంబర్ ద్వారా డీల్ చేసి రవితేజ గారిని కన్వీన్స్ చేసి ఒక సినిమాని సంక్రాంతి గురించి జరిపం అది ఎంత అది మాకు తెలుసు తర్వాత ఉన్న నాలుగు సినిమాలు మళ్ళీ కూడా రాశారు దిల్ రాజు గారు ఏదో తమిళ సినిమా రిలీజ్ చేస్తున్నాడు ఎవరు చెప్పారు నేను రిలీజ్ చేస్తున్నాడని ఎవరు చెప్పారు చేస్తున్నానని ఉందా ఆ తమిళ సినిమాను కూడా రిలీజ్ పోస్ట్ ఫోన్ చేయించింది నేను తెలుగులో రిలీజ్ వద్దు అని మీకు తెలియని న్యూస్ రాసుకుంటూ ఎందుకు వాడుకుంటున్నారు ఇంద్రాజు నేను అందంగా కాక తీసుకుని ఈజీగా తీసుకోవద్దు నా పైన ఏదైనా రాస్తే తప్పుడు రాత్రి రాస్తే మీకు తెలియకుండా కాంట్రవర్షి చేస్తే ఈ రోజు నుంచి ఎన్ని రోజులు నడిచిపోయాను ఎక్కడన్నా తప్పుగా నా పేరు పెట్టి రాస్తే తీస్తా దీంట్లో తేడా లేదు నిజాయితీగా మీకైనా న్యూస్ ఉంది రండి ట్వంటీ ఫోర్ అవర్స్ అవైలబుల్ మీద న్యూస్ కావాలని సరే ఇలా ఉంది ఏంటని అడిగిన నేను సమాధానం ఇస్తాను నా పేర్ఓలు కూడా మాట్లాడారు డైరెక్ట్ ఎప్పుడైనా ఎనీ టైం మీ మెసేజ్లోకి నేను రిప్లై ఇస్తాను మీ ఫోన్ కాల్కి నేను రిప్లై ఇస్తాను చెప్పండి మీ వీడియో ఎప్పుడైనా నేను లేనా అవైలబుల్ లేనా దేనికి మీ మైలేజ్ కోసం నన్ను వాడితే మళ్ళీ మళ్ళీ చెప్తున్న తాక తీసిస్తాను గుర్తుపెట్టుకుంటున్నాను